రానున్న సార్వత్రిక ఎన్నికల్లో భద్రతా పరంగా భరోసా కల్పిస్తామని, స్వేచ్ఛగా నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని రాయదుర్గం సిఐ శ్రీనివాసులు అన్నారు. జిల్లా ఎస్పీ అన్బురాజన్ ఆదేశాలతో రాయదుర్గం మండలం కొంతానపల్లి గ్రామంలోను, అలాగే రాయదుర్గం పట్టణంలోని శనిమాత్మన్ గుడి ఏరియాలోను శనివారం సాయంత్రం కేంద్ర సాయుధ బలగాలచే కవాతు నిర్వహించారు. ప్రశాంతంగా ఎన్నికల నిర్వహణకు ప్రజలు సహకరించాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రమణ, బీఎస్ఎఫ్ ఆర్మీ అధికారి మనోజ్ కుమార్, పలువురు సిబ్బంది పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.